శ్రీరామ్ గారు గుంటకల్ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడి వాళ్ళ కార్యకర్తలు కావచ్చు లేదా వాళ్ళ పార్లమెంటు వాళ్ళ పార్టీ యొక్క పార్లమెంటు అబ్జర్వ్ వాళ్ళు కూడా పెద్దోళ్ళు వాళ్ళు కూడా అందరి ముందర స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాడే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి కార్యకర్తలకు కూడా మేము వార్నింగ్ ఇస్తున్నాం మీరు అందరూ కూడా ఈ సర్పంచులకు నిలబడిన ప్రపంచులన్నీ మనకి ఎవరు కానీ నిలబడకూడదు బిఫోర్ ఎలక్షన్ మాకు వచ్చి సరెండర్ కాకపోతే కూడా మీకు తాట తీస్తాను తోలు తీస్తాను ఏమో వాటి జనంగా వాటి గుర్తుపెట్టుకోవాలా నువ్వు రెండు మార్లు శాసనసభ్యుడిగా కర్నూలు జిల్లాలో అయినావు నీకు వాళ్ళు తోలు తీసి తోక చేసి కట్ చేసి సున్నం పెడితే ఏదో చంద్రబాబు నాయుడు దయాదర్శంతో మళ్ళీ కూడా ఈ జిల్లాలో ఇచ్చినారు నువ్వేమన్నా అనుకుంటున్నావు ఈ జిల్లా వాళ్ళంటే డోంట్ అండర్ అండర్స్టాండ్ ద పీపుల్ ఆఫ్ అనంతపూర్ డిస్టిక్ నీకు మళ్ళా కూడా తోక కోసి సున్నం పెట్టి ఈ జిల్లాలో కూడా లేకుండా చేసి మళ్ళీ అక్కడ పోలే ఎక్కడ పోలే ఎక్కడ కాకుండా అవుతావు ఏం తక్కువ ఏం తమాసనా మీరు మాట్లాడేది